కర్నూలు జిల్లాలో ప్రసిద్ధి చెందిన ఎల్లార్తి షేక్షావలి షాషావలి దర్గా ఉరుసులో భాగంగా ఆదివారం రాత్రి గంధం వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే ఈ ఉత్సవాలను తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచే గాక పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామివారి దర్శించుకుని మొక్కుబడులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా దర్గా ఈవో ఇమ్రాన్ మాట్లాడుతూ, ఆదివారం అర్ధరాత్రి మొదలైన గంధం ఊరేగింపు సోమవారం తెల్లవారుజాము వరకు గ్రామ పురవీధుల గుండా ఘనంగా జరిగింది. గంధం దర్గాలకు చేరడంతో భక్తులు ప్రత్యేక ఫాతెహాలు చేశారు. సోమవారం ఉరుసు, మంగళవారం జియారత్ కార్యక్రమంతో ఉత్సవాలు ముగుస్తాయి. ఉరుసు మహోత్సవానికి వచ్చిన భక్తులకు తాగునీరు, ఇతర సదుపాయాలు కల్పించినట్లు దర్గాల నిర్వాహకులు తెలిపారు. ఉరుసులో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పత్తికొండ డీఎస్పీ వెంకటరామయ్య ఆధ్వర్యంలో ఆలూరు సి శ్రీనివాసనాయక్, హొళగుంద ఎస్ఐ బాలనరసింహులు బందోబస్తు నిర్వహించారు.
ఫాతిహా. బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
కర్నూలు డిస్టిక్ ఆలూరు తాలూక్ ఎల్లార్తి గ్రామం షేక్షావలి షాషావలి తాతది నిన్న గంధమైంది. ఈరోజు ఉరుసు జరిగింది. రేపు జారత్ ఉంటుంది. రేపు ఉదయం ఆరు గంటలకల్లా జారత్ అయిపోతుంది. అలాగే వచ్చిన భక్తులకు ఇబ్బంది లేకుండా, ఏ సమస్య రాకుండా అంత ఏర్పాట్లు బాగానే చేశాము. తర్వాత అలాగే మన ప్రజాసేవకుడు మల్లికార్జున గారు ఇన్ఛార్జ్ అన్న వాళ్ళు నీళ్లు మంచి సౌకర్యం కల్పించారు. ఎక్కడ కావాలో అక్కడ బోర్లు, కుళాయిలు వేయించారు. అలాగే అన్నదానం కూడా జరుగుతుంది. వచ్చిన భక్తులకు అన్నదానం జరుగుతుంది. అలాగే దర్శనం చేసుకున్న వెంటనే వెళ్ళిపోవాల్సిందే కోరుతున్నాము. మైక్లో అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాము. రెండోది ఏంటంటే ఎవరన్నా ఇక రష్ ఎక్కువ ఉంటే గిన పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వాళ్ళని చెప్పించి బయటికి పంపించి వేరే వాళ్ళకి అవకాశం ఇస్తున్నాము. దేవుడి దయ వలన మంచిగానే జరిగింది. గంధం కూడా తెల్లవారుజామున బాగానే జరిగింది. సౌకర్యంగా ఉంది అందరికీ. వచ్చిన భక్తులకు ఎటువంటి కష్టం లేకుండా, ఇబ్బంది లేకుండా అందరికీ లైన్లో క్యూలో మంచిగా నలుగురు నలుగురిని పంపించి తీసుకుని సేవ చేస్తున్నాం.
జిల్లా భువనగిరి మండలం ఎల్లార్తి గ్రామంలో నిన్న త్రీ సిక్స్టీ టూ మూడు వందల అరవై రెండు ఉరుసు దర్గా హజరత్ షేక్ షావలి షాషావలి తాత గారి ఉరుసు గంధం నిన్న ప్రశాంతంగా జరగ జరగడం జరుగు జరపడం జరిగింది. అందరి సమక్షంలో చాలామంది భక్తులు కానీ అందరూ చాలామంది తాత భక్తులు అందరూ వచ్చి విచ్చేసి ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇంకా ఇది ఈ ఉరుసు కార్యక్రమాలన్నీ వక్ఫ్ బోర్డు రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారి ఆధ్వ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇంకా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు చేపిస్తున్నాము. మా ప్రస్తుతానికి నీటి సమస్య ఇంతకుముందు ఉండేది, కానీ ఇప్పుడు నీటి సమస్య లేకుండా చేసినాము. మీకు ఇంకా చాలామంది వాటర్ ప్రాబ్లము, ఇంకా బాత్రూమ్స్, టాయిలెట్స్ అవన్నీ ఈ సమస్య లేకుండా మనము చే చేపడుతున్నాము. ఇంకా పోలీసు వారి ఆధ్వర్యంలో కానీ పోలీసులు వాళ్ళ సహకారంతో వారు కూడా మాకు చాలా సహాయపడుతున్నారు. పబ్లిక్కి ఎటువంటి ప్రాబ్లం కలగకుండా చర్యలు చేపడుతున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి ఉరుసు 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 ఉంది. రేపు వచ్చేసి ఆరు గంటలకి జారత్తు మనకి ఈ కార్యక్రమాలు అనేవి ముగిస్తాయి. రేపు ప్రబల ఇంకా ఇప్పటి నుంచి ప్రజలు పబ్లిక్ పెరుగుతూనే ఉంటాయి కాబట్టి పబ్లిక్ ఎటువంటి లోటు లేకుండా చర్యలు చేపట్టి చేస్తున్నాము. నా పేరు షేక్ ఇమ్రాన్, దర్గా యూనియన్ ఈవోని.